హ్యాపీ దివాలి.
దానికి ఇంకా టైం ఉందిగా.
నీకు కొంచెం ఎర్లీగా స్టార్ట్ అవుతుంది.
ఏంటి అది మీకు చెప్తే అర్థం కాదు సార్.
మనం ఎంతగానో ఎదురు చూస్తున్న SSMB ట్వంటీ నైన్ టైటిల్తో పాటు టీజర్ కూడా అయితే వదిలారు. మీరైతే చూసే ఉంటారు. టైటిల్ నేమ్ వచ్చేసి వారణాసి. టీజర్ ఒక మూడు నిమిషాల టీజర్ అయితే వదిలేశారు.
ఈ
టీజర్లో ఉన్న హైలైట్ షాట్ ఏంటంటే ఆఫ్రికా నుంచి వారణాసి వరకు త్రేతాయుగం చూపించారు. అలాగే టైం ట్రావెల్ కూడా చూపించాడు. నిన్న జరిగిన ఈవెంట్లో SSMB ట్వంటీ నైన్కి సంబంధించి వారణాసి మూవీ ఈవెంట్లో రాజమౌళి గారిని మాట్లాడిన మాటలకి చాలామంది అభిమానులు అయితే అలా కళ్ళు కట్టుగా అయితే ఉండిపోయారు. వారణాసి మూవీకి సంబంధించి ఒక రామాయణ ఘట్టాన్ని అయితే రాస్తున్నప్పుడు మహేష్ బాబు గారి లుక్ అయితే రాముడికి అయితే గెటప్ అయితే వేసి ఫోటోషూట్ చేస్తున్నప్పుడు రాముడు అంటే ఇలానా ఉంటాడు అన్నట్టుగా అయితే రాజమౌళి గారు అయితే ఆశ్చర్యపోయారంట మహేష్ బాబు గారి లుక్ అయితే చూసి.
మహేష్ బాబు గారు ఈవెంట్లో మాట్లాడుతూ.
SSMB ట్వంటీ నైన్ అంటే వారణాసి నాకు ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ అని, ఇది మా నాన్నగారు అయితే కళ అని అయితే చెప్పుకొచ్చారు మామ. SSMB ట్వంటీ నైన్ సారీ వారణాసికి సంబంధించిన ఫుల్ టీజర్ రివ్యూ అయితే ఇచ్చాను మామ. డిస్క్రిప్షన్లో అయితే లింక్ అయితే ఇస్తాను, వెళ్ళి చూసేయండి. అలాగే ఇప్పటి వరకు చూసిన వాళ్ళైతే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.